నర్సీపట్నం డివిజన్ గొలుగొండ మండలంలో అయితే మాత్రం చెప్పుకోలేని సంఘటన చూసుకో చూసుకోవడంతో ఈరోజు మండలంలోనే కాదు డివిజన్ వ్యాప్తంగా కూడా పెద్ద సంచలనమైంది. ప్రస్తుతానికి విశాఖ అనకాపల్లి జిల్లా అధికారులు అయితే ప్రస్తుతానికి కస్తూర్బా బాలికల పాఠశాల అందరూ విచారణ జరుపుతున్నారు. మన ఆ విజువల్స్ కూడా చూసే ప్రయత్నం జరుగుతుంది. అత్తవరం మండలం మర్రిపాలెం గ్రామంలో జరిగిన సంఘటనే ఈరోజు గొలుగొండ మండలం కూడా చోటు చేసుకోవడంతో అయితే మాత్రం చాలా కేజీబీ పాఠశాలలో జరిగిన ఉదంతంపై అయితే మాత్రం జిల్లా వ్యాప్తంగా మంచి సంచలనమైన దృశ్యాలు అయితే చూసాం. నిన్న గొలుగొండ కస్తూర్బా బాలికల పాఠశాలలో పదో తరగతి చదువుతున్న విద్యార్థి బాలిక బాలిక ఎస్టీ గిరిజన బాలిక అయితే మాత్రం ఈ గర్భం దాల్చడంపై ఎవరైతే దీనికి కారకమయ్యాడో సతీష్ని అయితే అదుపులోకి తీసుకొని ఆయనపై కేసు నమోదు చేయడం జరిగింది. నమోదు చేసి ఆయనపై విచారణ కూడా ప్రారంభిస్తున్నట్లు నర్సీపట్నం డిఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. వివరాల్లోకి వెళ్తే గొలుగొండ మండలంలో అయితే మాత్రం గత పది పదిహేను ఇరవై రోజుల నుంచి ఈ కస్తూర్బా బాలికల పాఠశాలలో ఈ సిబ్బందిపై SO పనితీరుపై చాలా విమర్శలు వినిపించాయి. ఆవిడ వ్యవహారంతో ఇక్కడ నాలుగు సార్ల నుంచి కూడా చాలా డిస్టర్బెన్స్ ఏర్పడిందని చెప్పేసి పలు ఆరోపణలు వస్తున్న సందర్భంలో గత వారం రాత్రి పదక పదిన్నర వరకు కూడా భోజనం పెట్టకపోవడంతో ఆ రోజు ఇబ్బంది పడ్డారు. గత వారం ఆదివారం కూడా తల్లిదండ్రులు వచ్చి విషయం తెలుసుకోవడానికి లోపలికి ప్రయత్నించలేదని చెప్పేసి క్రమశిక్షణ చర్యల్లో భాగంగా అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణ ఆదేశాల మేరకు ఆవిడని నిన్న సాయంత్రం సస్పెండ్ చేశారు. అయితే కళాశాల బాధ్యతలు రెండు వందల నలభై ఐదు మంది విద్యార్థులకి బాధ్యత తీసుకోవాల్సింది కాబట్టి ఇక్కడే ఈ పాఠశాలలో సీనియర్ ఉపాధ్యాయులు మ్యాథ్స్ మ్యాథ్స్ విభాగంలో పనిచేస్తున్న భవానీ టీచర్కి ఇన్ఛార్జ్ అప్పగించారు. అయితే ఈ ఉదంతంపై అయితే మాత్రం ఇటు పోలీస్ శాఖ అధికారులు అయితే ఈ రోజుని ఈరోజు ఆ ఎవరైతే బాధితుడు ఉన్నాడో తను రిమాండ్ పంపించి దాని తన దగ్గర నుంచి మొత్తం స్టేట్మెంట్ రికార్డ్ చేయడం జరిగింది. అదేవిధంగా Narsipatnam D S P Srinivasarao, rural C I Revathamma, Narsipatnam Golugonda S I రామారావుతో ఈరోజు కూడా కళాశాల ఈ అసలు ఈ స్కూల్లో ఏం జరుగుతుంది, what is what అనే దానిపై ఈరోజు ఇక్కడ ఈ తనిఖీలు చేపట్టారు. ఎప్పటి నుంచి అంటే ప్రతి బాలికకి సంబంధించిన ఒక డేటా ఉంటుంది. ఆ డేటాను కూడా వాళ్ళందరూ వెరిఫై చేశారు. వెరిఫై చేయడంతో పలు ఆసక్తికరమైన విషయాలు అయితే వెల్లడైనట్లుగా చెప్తున్నారు. ఇక్కడ ఈ విభాగంలో పనిచేస్తున్న వైద్యాధికారి అంటే ఈ పాఠశాలకు ఒక వైద్య అధికారి ఉంటారు, ఆవిడ ఏఎన్ఎం అంటారు. ఆవిడ కూడా ఈ ఎందుకు ఇంత వై ఈ బాలిక తీరుపై ఆవిడ ఎందుకు దృష్టి పెట్టకలేకపోయిందని చెప్పేసి ఆవిడపై కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకునేందుకు అధికారులు చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనా పాఠశాలలో జరిగిన ఉదంతంపై అయితే మాత్రం ఇద్దరిపై క్రమశిక్షణ చర్యలు తీసుకునే అవసరం అవకాశం ఉంది. ఇప్పటికే SO సుజాతని సస్పెండ్ చేశారు. అయితే విధుల్లో అలసత్వం వహించిన భాగ్యంగా ఏఎన్ఎం కూడా సరే చర్యలు తీసుకునే అవకాశం కూడా కనపడుతుంది. అంటే ఈ ఉదంతం ఇక్కడే కాకుండా ఎందుకు ఈ పాఠశాలలో ఇలాంటి గత ప్రారంభ స్కూల్ ప్రారంభించి పదహారు సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా పాఠశాలకు ఉన్నత జిల్లాలో అత్యధిక స్థానంలో ఈవిడ పాఠశాల ఉండేది, ఉన్నత స్థానంలోకి వెళ్ళింది. ఒక్క రెండు సంవత్సరాలకు ఈ పాఠశాల.
ఫస్ట్ స్థానంలో గొలుగొండ పాఠశాల ఉండేది. అలాంటిది ఈ ఈ సుమారు ఈ నెల కాలంలో అయితే మాత్రం ఎందుకు ఇలాంటి డిస్టర్బెన్స్ ఏర్పడింది, ఈ స్కూల్ విషయాలు ఎందుకు రోడ్డు ఎక్కుతున్నాయి అనేది కూడా ఇక్కడ అర్థం కావట్లేదు. అయితే పాఠశాలలో పనిచేస్తున్న వంట వంట విభాగంలో కూడా ఈ వంట విభాగంలో కూడా ఉదయం పది గంటల వరకు కూడా పిల్లలకి భోజనం ఫస్ట్ పీరియడ్ అయ్యే వరకు కూడా భోజనం పెట్టట్లేదని చెప్పేసి ఒక ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలు కూడా ఈ ఎందుకు బయట పునరావృతం కావట్లేదో తెలియట్లేదు. ఏది ఏమైనా జిల్లా అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు. దృష్టి పెట్టడమే కాదు, క్రమశిక్షణ.
గత సోమవారం పాఠశాలలో జరిగిన ఉదంతంపై విచారణ చేపట్టిన జిల్లా అధికారిని ఎంఈఓ సత్యనారాయణ పాఠశాలలో తనిఖీలు చేస్తున్న దృశ్య ఫైల్ ఫోటో మనం చూపించే.